హలో హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు సుబ్రహ్మణ్యం అండి. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసరికి గుడివాడలో వచ్చిన 96 గజాల్లో వచ్చిన independent house bank auction property అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఇదంతా వసారా అండి. మనకి చూసుకుంటే ఇది వస్తే స్ట్రక్చర్ ఆఫ్ లివింగ్ వచ్చేసరికి 5 years అండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి. ఇది ఒకటి హాల్ అండి. ఇది వచ్చేసరికి బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్లో మనకి సీలింగ్ వర్క్ లేదు, కబోర్డ్ వర్క్ లేదండి. జస్ట్ మనకి డాబా హౌసే అండి. ఇది హాల్ అండి. హాల్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ లేదు, సీలింగ్ వర్క్ అయితే లేదండి. ఇది వచ్చేసరికి ఇంకో బెడ్రూమ్ అండి. ఇది యాక్చువల్గా కిచెన్ రూమ్లా యూజ్ చేసుకోవాల్సింది, వీళ్ళు బెడ్రూమ్ కింద యూజ్ చేసుకున్నారండి. ఈ ప్రాపర్టీలో టూ బెడ్రూమ్స్ ఒక హాల్ కింద యూజ్ చేసుకున్నారు. బయట చిన్నది వంటగది కట్టుకున్నారండి బయట. ఇప్పుడు వంటగది చూపిస్తానండి. ఇది మనకి మంచినీళ్ళ మోటార్, బోరు వాటర్ రెండు ఉన్నాయండి. పైప్ లైన్స్ అవి చూసి కనబడుతున్నాయి కదండి. రెండు బాత్రూమ్స్, ఒకటి స్నానాల గది, ఒకటి ఇంకో బాత్రూమ్ అండి. ఇది ఒకసారి కిచెన్ అండి. ఈ కిచెన్ కూడా మనకి రేకుల షెడ్ అండి. కిచెన్ వచ్చేసరికి మిగతాదంతా డాబా హౌస్ అండి. ఇది ఒక కిచెన్ ఒకటే రేకుల షెడ్డు మనకి చూసుకుంటే. ఇప్పుడు మన డాబా పైకి వెళ్ళి చూసుకుందామండి. డాబా పైన కూడా మనకి చాలా మెట్లు కూడా చాలా విశాలంగా ఉన్నాయి, బాగుందండి. డాబా పైన మనకి చుట్టూతా సరౌండింగ్స్ అన్నీ చూపిస్తానండి, చూసుకోండి అండి. ఇది వచ్చేసరికి గుడివాడలో వచ్చింది. 96 గజాలతో వచ్చిన bank auction property, registration property అండి. ఇది వచ్చేసరికి మనకి 96 గజాల్లో వచ్చింది గుడివాడలో. మీరు ఈ ప్రాపర్టీని చూడాలి అనుకుంటే ఒక రోజు ముందు మాకు ఇంటిమేషన్ చేస్తే మీ ప్రాపర్టీ అనేది చూపిస్తామండి. ఎందుకంటే కీస్ అనేది బ్యాంక్ మేనేజర్ దగ్గర ఉంటాయి కాబట్టి ఆయన వచ్చి చూపిస్తారండి మీకు. స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ చెప్తే మీకు అట్లానే విజిటింగ్ ఏర్పాటు చేస్తామండి. మేము బ్యాంక్ లోన్స్ కూడా చేస్తామండి. అట్లానే మీకు మీ బడ్జెట్లో ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో ప్రాపర్టీస్ చెప్తే మేము వెతికి పెట్టి మీ బడ్జెట్లో చెప్తామండి. అట్లానే మా దగ్గర పూలింగ్ ల్యాండ్స్, డెవలప్మెంట్ ల్యాండ్స్, పొలాలు అన్నీ ఉన్నాయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కాల్ చేసి అడగచ్చండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్లానే మా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫాలో అవ్వకపోతే కనుక ఫాలో చేయండి. అట్లానే మీరు మా వాట్సాప్ కాంటాక్ట్ గ్రూప్లో అయ్యి మీకు ఏ డౌట్స్ అయినా అడగచ్చండి. మాకు ఏ టైం అయినా కాల్ చేయొచ్చండి. Thank you for watching GM and Associates.